Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani. Welcome to SR Village Life. అయితే ఫ్రెండ్స్, ఇంకా మన సిద్దిపేట వాళ్ళకైతే ఇంకా సూపర్ గా పనిచేస్తుంది అనమాట ఈ వీడియో. ఎందుకంటే ఇది మన సిద్దిపేటలోనే ఉందన్నమాట. ఎందుకంటే తల్లిదండ్రులకి చిన్నపిల్లల్ని ఆడించాలని ఎంతో కోరికగా ఉంటుంది. వాళ్ళు కొత్త కొత్త గేమ్స్ ఆడినా కొత్త కొత్త playing చేయాలనేసి ఉంటది కదా పేరెంట్స్ కి. అలాంటి వాళ్ళ కోసము ఈ ఏరియా ఉందన్నమాట. ఇది వచ్చేసి మంచి మంచి గేమ్స్ ఉన్నాయి చూడండి. పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, ప్రతి ఒక్కరు వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళని చూస్తూ ఎంత ఆనందంగా ఉన్నారో చూడండి. ఇక్కడికి మా పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళాము. మా ఆర్యన్ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో వాడైతే. ఇంకా చూడండి చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇలా మీరు పిల్లలతో గేమ్స్ ఆడించాలి అంటే కనుక ఇక్కడికి వచ్చేసేయండి. చూడండి చిన్న చిన్న పిల్లలు కూడా ఆడుకోవడానికి కూడా ఇక్కడ చూడండి ఇవన్నీ ఉన్నాయి. మంచి ఏం చక్కగా చైర్స్ లో కూర్చొని ఆడుకోవచ్చు పిల్లలకి. ఇలాంటి గేమ్స్ ఆడితే కూడా వాళ్ళ మైండ్ అనేది ఫ్రెష్ అయిపోతుంది అనమాట. ఇంకా షార్ప్ కూడా అవుతుంది. ఇలాంటి గేమ్స్ ఆడిస్తే ఏంటంటే పిల్లలు కూడా కొంచెం మెచ్యూర్డ్ మైండ్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు కానీ ఇలాంటి ప్లేస్ కు తీసుకురండి, చాలా బాగుంటది. ప్లేస్ వచ్చేసి మన హౌసింగ్ బోర్డ్ కమాన్ ఉంది కదా, కమాన్ నుంచి కొమ్మర్చేరు వెళ్లే రూట్ ఉంది కదా, ఆ రూట్ లో వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ లోనే ఉంటది. Lollipop kids play and parties అన్నమాట. ఇంకా పార్టీస్ అంటే కూడా మనం స్పెషల్ గా పిల్లల కోసము బర్త్డేలు స్పెషల్ గా మంచిగా చేయాలి అనేసి అనుకుంటాం కదా, పిల్లలు ఎక్సైట్మెంట్ అయ్యేలాగా చేయాలనుకుంటాం కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా ఇక్కడ బర్త్డే పార్టీస్ కానీ ఇంకా స్పెషల్ ఏమైనా పార్టీస్ పిల్లల కోసం ఇవ్వాలన్నా కూడా ఈ ప్లేస్ లో అన్ని అరేంజ్ చేస్తారు. సూపర్ గా ఉంటది అన్నమాట.
మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఇంకా తీసుకొచ్చేసేయండి మీ పిల్లల్ని, సరదాగా ఎంజాయ్ చేయండి. మీరు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, ఇంకా పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట. ప్రతిదీ ఉందన్నమాట. సూపర్ అంటే సూపర్. ఇంకా నాకైతే బాగా నచ్చేసింది, అందుకోసం నేను వీడియో తీస్తున్నాను. ఇదైతే నేను వాళ్ళకి వాళ్ళు చేయమని చేయట్లేదు, నేను నాకు ఇష్టమై, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది వీడియో. ఎందుకంటే పిల్లల హ్యాపీనెస్ కదా ఫ్రెండ్స్ మనం కోరుకునేది, పిల్లల్ని హ్యాపీగా ఉంచాలని ప్రతి ఒక్క పేరెంట్స్ కోరుకుంటారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ప్రమోషన్ అయితే అస్సలు కాదు ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే మీకు కూడా కొంచెం కొన్ని తెలుస్తాయి కదా, ఎందుకంటే మన సిద్దిపేట కూడా చాలా డెవలప్ అయింది. ప్రతిదీ కూడా మన సిద్దిపేటలోనే ఉంది. ఎందుకంటే ఇంత ముందుకైతే మనం హైదరాబాద్కి వెళ్ళే వాళ్ళం, ఏదైనా పిల్లల్ని ఆడించాలన్నా ఏదైనా చూపించాలన్నా కూడా మనం హైదరాబాద్ వెళ్ళే వాళ్ళం. కాకపోతే ఇక్కడైతే మనకి చాలా అవైలబుల్ వచ్చినాయి. మీరు కూడా చూడండి ఒకసారి, ఇక్కడికి వచ్చి చూడండి. చూడండి అక్కడ లాలీపాప్ అనేసి కనిపిస్తుంది కదా, lollipop kids play and parties అని కనిపిస్తుంది కదా మీకు. అదే సేమ్ బోర్డు బయట కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? నైట్ కాబట్టి నేను బయట తీయలేకపోయాను వీడియో, ఇంకా లోపలైతే తీసాను. చూడండి మా బుడ్డలు అయితే ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, రితిక్ అండ్ ఆర్యన్ సూపర్ గా ఎంజాయ్ చేస్తున్నారు కదా. అసలు వాళ్ళ హ్యాపీనెస్ వేరన్నమాట. వెళ్దాం పదండి అనేసి అన్నా కూడా వాళ్ళు అస్సలు రావట్లేదు అన్నమాట. అంత ఎంజాయ్ చేస్తారు, ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. చూడండి మన బుడ్డలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో అలా అన్నమాట, ఓకేనా? ఇంకా చూడండి మంచి మంచి ప్లేయింగ్స్ ఉన్నాయి చూడండి. ఒకవేళ బర్త్డేస్ కూడా అరేంజ్ చేయాలని కూడా వాళ్ళు అరేంజ్ చేస్తారు. మంచి మంచి లొకేషన్ కూడా చేసి మీకు అరేంజ్ చేస్తారు. కానీ మీరు ప్రైస్ ఎక్కువ ఉంటుందేమో అనేసి అనుకోకండి, తక్కువనే ఉంటుంది. ఇంకా మన ఛానల్ తరఫు నుంచి వచ్చామని చెప్పండి, SR village life Sri Rajani వల్ల ఛానల్ చూసి మేము వచ్చామండి అనేసి చెప్పండి, మీకు ఇంకా డిస్కౌంట్ కూడా ఇస్తారు, ఓకేనా? ఇంకా నా పేరు చెప్పండి, డిస్కౌంట్ కూడా చేస్తారు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా చూసేయండి పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు ఏందనేది మీరు చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Five.
Forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world. Flying, get on board. Up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling.